నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం పది రకాల పుణ్య కర్మల గురించి లేకపోతే పుణ్యక్రియల గురించి చెప్పుకుందాం. మనసుని నిర్మలం చేసేదే పుణ్యం. మంచి కార్యాలు చేయడం వల్ల పుణ్యం వస్తుంది. క్రియ అంటే చేయాల్సిన పని, అది మన అభ్యుదయానికి క్షేమానికి పునాది లాంటిది. మనం తప్పక చేయవలసిన పనులు చేయాలి, ఎందుకంటే ఆ కర్మలే మన అభ్యుదయానికి క్షేమానికి పునాదులు. వీటిని పుణ్యక్రియా వస్తువులు లేక పుణ్యకర్మల మూలాలు అని కూడా అంటారు. పుణ్యక్రియ వస్తువులు మొత్తం పది ఉన్నాయి. అంటే అకార్డింగ్ టు అభిధమ్మ పది పుణ్యకర్మలు ఉన్నాయి. మొదటిది దానం, రెండవది శీలం, మూడవది ధ్యానం అంటే భావన అంటే మెడిటేషన్, నాలుగోది అపచాయన అంటే ఇతరులను గౌరవించడం, ఐదోది వెయ్యావచ్చ అంటే సేవ చేయడం, ఆరోది పట్టిదాన అంటే పుణ్యాన్ని పంచుకోవడం, ఏడవది పట్టానుమోదన అంటే దేని గురించి అయినా ఆనందించడం, మెచ్చుకోవడం, ఎనిమిదవది ధర్మశ్రవణం అంటే ధర్మాన్ని వినడం, తొమ్మిదవది ధర్మదేశన అంటే ధర్మాన్ని ఇతరులకు బోధించడం, పదవది దిట్టిజుకమ్మ, ఇది సరైన నమ్మకంకి సంబంధించిన విషయం అన్నమాట. ఇలా పది పుణ్యక్ర క్రియలు ఉన్నాయి. మొదటిది దానం. దానం అంటే అవసరమైన వారికి కావలసిన వస్తువులు, దా ఇంకా ధనం మొదలైనవి నిస్వార్థంగా ఇవ్వడం. వస్తువులు, దుస్తులు లేకుంటే భవనాలు మొదలైనవి ఇతరులకు ఇవ్వడం వస్తుదానం అంటారు. ఇలా వస్తుదానం చేసేటప్పుడు మనసులో ఉన్న మంచి భావననే చేతన అని అంటారు. ఉద్దేశం, చేతన అంటే ఉద్దేశం, ఇంటెన్షన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ చేతన్నే మనకు ఈ జన్మలోనూ భవిష్యత్తు జన్మల్లోనూ మేలు చేస్తుంది. మంచి భావన లేకుండా వస్తువులను దానం చేయడం వల్ల ఎలాంటి మేలు కలగదు. ఈ మనసులోని భావనే దానం చేసేలాగా ప్రోద్బలం చేస్తుంది. ఈ భావనే భవిష్యత్తు జన్మల్లో మంచి ఫలితాలను కలగజేస్తుంది. దానము మంచి ఫలితాలను కలగచేయాలి అంటే మనసులో ఈ చేతన అంటే ఇంటెన్షన్ ఉన్నతంగా ఉండాలి.
దానం చేసేవారు తాము ఎవరి కోసం దానం చేస్తున్నారో, ఎవరికి తాను దానం ఇస్తున్నారో వారి పట్ల శ్రద్ధ ఉన్నప్పుడు అతడి మనసులో ఒక చేతన ప్రవాహం దానంతట అదే ఎలాంటి ఆటంకాలు లేకుండా కలుగుతుంది. ఈ చేతన ఉత్పన్నం కావడం తర్వాత అదృశ్యం కావడం చాలా వేగంగా జరుగుతుంది. కానీ అది పూర్తిగా అదృశ్యం కాదు. ఈ చేతనను సృష్టించిన శక్తులు అతడిలో అనుశయంగా ఉండి తర్వాత దానికి తగ్గ ఫలితాలను కలుగజేస్తుంది. ఇక్కడ మనం దాన పరిమాణం గురించి కూడా మాట్లాడుకోవాలి. దానం ఇవ్వాలి అనుకున్న వస్తువుల పరిమాణంపై దానికి చేయాల్సిన ప్రయత్నం ఆధారపడి ఉంటుంది. ఎక్కువ పరిమాణంలో దానం చేయాలి అనుకున్నప్పుడు దానికి తగ్గ ఉత్సాహంతో, ప్రయత్నంతో దానం ఇవ్వాల్సిన వస్తువులను సేకరించడం వల్ల బలమైన చేతన ఉత్పన్నమవుతుంది. తక్కువ పరిమాణంలో మాత్రమే దానం ఇవ్వాలనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగానే తక్కువ ప్రయత్నము అవసరం ఉంటుంది. అధిక మొత్తంలో దానం ఇవ్వడానికి దానికి అనుగుణంగానే తయారు కావాల్సి ఉంటుంది. దానం ఇచ్చే సమయంలో మనసులో కలిగే చేతన్నే పుబ్బ చేతన అంటారు. ఇటువంటి చేతన దానికి అనుగుణంగా అత్యంత బలంగా, శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి పెద్ద మొత్తంలో దానం తక్కువ మొత్తంలో ఇచ్చే తక్కువ దానాలను సరిపోల్చినప్పుడు మనసులోని చేతన పెద్ద మొత్తంలో దానం ఇచ్చేటప్పుడు ఎక్కువ బలంగా ఉంటుంది. కాబట్టి పెద్ద దానాలు, చిన్న దానాలు ఇచ్చే ఫలితాలు వేరువేరుగా ఉంటాయి. ఎందుకంటే ఆ దానాలు ఇచ్చేటప్పుడు మనలో కలిగిన చేతన యొక్క బలం పైననే వాటి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. దాన పరిమాణం పైన మనోచేతన పరిమాణం ఆధారపడి ఉంటుంది. దాన సమయంలో ఉండే మనోభావన ఇచ్చే దాన పరిమాణంపై అవినవ భావ సంబంధం కలిగి ఉంటుంది. దానం ఇచ్చే ప్రక్రియ పూర్తి అయిన తరువాత కలిగే మనోభావాన్ని అపరిచేతన అంటారు. దానం చేసే అంటే దానం చేసిన తర్వాత అపరిచేతన కుశలంగా ఉండి ఇటువంటి దానాలు మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటూ ఆ దానాన్ని స్వీకరించిన వారు సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకున్నప్పుడు అపరిచేతన కుశలంగా ఉందని భావించవచ్చు. కొన్నిసార్లు గొప్ప దానం ఇస్తారు, కానీ బలహీన చేతనం ఉంటుంది. అంటే కొంతమంది దానకర్తలు గొప్ప దానాన్ని కూడా ఒక కర్మకాండగా యాంత్రికంగా నిర్వహిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇచ్చే దానం ఎంత గొప్పదైనా లేక ఎంత విలువైనదైనా దానితో సమానంగా వారి మనోభావన అంటే చేతన లేకపోతే దానం ఇవ్వడంలో వారిలో కావాల్సినంత సంతోషం, ఆనందం కలగదు. ఎందుకంటే వారు ఈ మంచి పనిని తగినంత మనోభావం లేకుండా చేస్తారు. కాబట్టి ఇచ్చే దాన పరిమాణం కానీ దాని విలువ కానీ దానకర్త ఉదారత్వానికి కొలమానం కాదు. చేతన ఒక్కటే మన గమ్యస్థానాన్ని నిర్ణయిస్తుందని జ్ఞాపకం పెట్టుకోండి. అంతేకాని దాన వస్తువుల పరిమాణం కానీ విలువైన బహుమానాలు కానీ మన గమ్యస్థానాన్ని నిర్ణయించలేవు. కాబట్టి మనసులోని చేతన దాన వస్తువుల విలువ పరిమాణం కన్నా ముఖ్యమని తెలుసుకోవాలి. అంటే ఇచ్చే దానం కన్నా కూడా మనసులో ఉండే చేతన ఉద్దేశం చాలా ఇంపార్టెంట్. దానాన్ని స్వీకరించేవారు సాగు భూమి లాంటి వారు, దానం ఇచ్చేవారు రైతు లాంటి వారు. ఇచ్చే వస్తువు నాటిన విత్తనం, దానకర్తకు కలిగిన పుణ్యఫలం పంట ద్వారా వచ్చిన దిగుబడి, ఆర్థిక లాభంతో పోల్చవచ్చు అన్నమాట. వ్యవసాయంలో భూమి సారం పంట దిగుబడిని నిర్ణయిస్తుంది. అలాగే దానం స్వీకరించే వారి అర్హత, ప్రవర్తనలపైన ఈ పుణ్యఫలం ఆధారపడి ఉంటుంది. రెండోది, నాటిన విత్తనాల నాణ్యత పంటల దిగుబడిని ఎలా నిర్ణయిస్తుందో అలాగే దానం ఇచ్చే వస్తువులు, బహుమానాల పరిమాణం అవి సరైన విధానంలో సంపాదించబడినవా లేక అన్నదాని మీద దానం వల్ల కలిగే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఎలాగైతే రైతులు తమ కృషి నైపుణ్యంతో వ్యవసాయం చేసి అధిక పంట దిగుబడి పొందుతారో, అలాగే దానకర్తల నైపుణ్యం దానమిచ్చే సమయంలో ఉన్న అంటే వారిలో ఉన్న భావన, నిజాయితీతో కూడిన వారి ప్రయత్నాలపై ఆధారపడి దాన ఫలితం ఉంటుంది. విత్తనాలు చల్లే ముందు రైతు తన పొలాన్ని దున్ని చదును చేసి పొలాన్ని ఏ విధంగా తయారు చేసి మంచి పంట దిగుబడి పొందడానికి కృషి చేస్తాడో, అలాగే దానమిచ్చే వారికి దానమిచ్చే ముందు వారి మనసులో సద్భావన ఉండాలి. దాన ఫలితం మనసులో కలిగే సద్భావనల తీక్షణాలపైన ఆధారపడి ఉంటుంది. అలాగే తన రైతు అంటే రైతు తన పొలంలో పంట పెరుగుతూ ఉన్నప్పుడు కలుపు తీయాలి, నీళ్లు పెట్టాలి. అప్పుడే పంట చేనులోని మొక్కలు చక్కగా పెరుగుతాయి. అలాగే దానకర్తలు వారు ఇచ్చిన దానాన్ని అప్పుడప్పుడు జ్ఞాపకానికి తెచ్చుకుంటూ తాను చేసిన పుణ్యకార్యం పట్ల సంతృప్తిగా ఉండాలి. ఇలా దానమిచ్చిన తర్వాత ఉండే మనోభావాన్ని అపరచేతన అంటారు. దీనిపైననే దానం వల్ల కలిగే ఫలితాలు ఆధారపడి ఉంటాయి.
ఒక రైతు అంటే ఒకవేళ ఒక రైతు తన మూర్ఖత్వంతో మొలకెత్తిన చిన్న మొక్కల్ని నాశనం చేసినట్లయితే వారు తమ కృషికి తగ్గ ఫలితాన్ని అనుభవించలేరు. అలాగే దానకర్తలు కూడా దానం చేసిన తర్వాత అరే ఈ దానం ఇవ్వకుండా ఉండాల్సింది అని విచారపడితే వారి బలహీనమైన అపరచేతన కారణంగా వారు దానం వల్ల కలిగే మంచి ఫలితాలను పొందజాలరు. నేల, విత్తనాలు బాగున్నప్పటికీ విత్తనాలను సరైన కాలంలో సరైన సమయంలో విత్తాలి. అప్పుడే మంచి పంట వస్తుంది. అలాగే దానం కూడా అవసరమున్న వారికి సరైన సమయంలో ఇవ్వాలి. అటువంటి దానం మంచి ఫలితాలను కలుగజేస్తుంది. అందువల్ల దానకర్త దానం స్వీకరించడానికి సరైన వ్యక్తిని ఎన్నుకోవాలి. సరైన సమయం, స్థలం, అంటే సరైన స్థలం కూడా చాలా ముఖ్యమైనది. దానాన్ని ఇచ్చేటప్పుడు మానసిక ఆనందం, ఉత్సాహభరితమైన మనోభావన ఉండాలి. అంతేకాకుండా ఎవరూ కూడా దానాన్ని లౌకికమైన ఐశ్వర్యాన్ని పొందడానికి చేయకూడదు. ఎందుకంటే ఇది దురాశతో కూడిన రాగంతో కూడి ఉంటుంది. మీ చేతన సాధ్యమైనంత వరకు పవిత్రంగా ఉండాలి. ఇంకా దానాన్ని స్వీకరించేవారు కూడా ఫలితాన్ని నిర్ధారిస్తారు. అంటే దానాన్ని స్వీకరించేవారు పొలం వంటి వారు. పొలాలు మూడు రకాలుగా ఉంటాయి. మొదటిది సారవంతమైనవి, రెండోది మామూలు సారాన్ని కూడినవి, మూడోది సారం లేని భూములు. అలాగే దానాన్ని స్వీకరించేవారు కూడా వివిధ రకాలుగా ఉంటారు. ఎలాగైతే కలుపు మొక్కలు లేని పొలాలు అధిక దిగుబడిని ఇస్తాయో, అలాగే దానాన్ని స్వీకరించే వారిలో కూడా దురాశ, ద్వేషం, అజ్ఞానం లేకుండా ఉంటే దానకర్తలు అధిక ఫలితాలను పొందుతారు. ఎరువులు వేసిన భూముల్లో అధిక పంటలు ఎలా పండుతాయో అలాగే దానాన్ని స్వీకరించేవారు పవిత్రంగా ఉండి జ్ఞానవంతులైనట్లయితే అటువంటి దానం వలన మంచి ఫలితాలు దానకర్తలకు లభిస్తాయి. ముఖ్యంగా మూడు చేతనలు ఉంటాయి. పుబ్బ చేతన, ముంచి చేతన, అపరచేతన అంటారు. అంటే అన్ని రకాల దానాలు ఈ మూడు రకాల మనోచేతనం వల్ల కలుగుతాయి. పుబ్బచేతన అంటే దానం ఇవ్వడానికి ముందు ఉన్న మనోభావన. రెండోది ముంచె చేతన అంటే దానం ఇచ్చే సమయంలో ఉండే మనోభావన. తర్వాతది అపరచేతన, ఇది దానం ఇచ్చిన తర్వాత ఉండే మనోభావన.
ఈ పుబ్బచేతన అంటే దానం ఇవ్వడానికి సిద్ధపడుతున్న సమయంలో కలిగిన మంచి మనోభావాన్ని పుబ్బచేతన అని అంటారు. మీ మనసులో ఇలా అనుకోవచ్చు, నేను ఈ పగోడాన్ని కట్టించాను, నేను ఈ ఆరామాన్ని అంటే ఈ విహారాన్ని దానంగా ఇచ్చాను అన్న గర్వం కానీ స్వార్థం కానీ ఉండరాదు. దానమిచ్చే విషయంలో మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు కానీ భేదాభిప్రాయం కానీ ఉండకూడదు. మీరు నిర్ణయించుకున్న మంచి కార్యాన్ని పూర్తి చేయడానికి ఎంత మాత్రం సంకోచించకూడదు. దానం ఇవ్వడానికి తయారవుతున్నప్పుడు మీరు సంతోషంగా ఉత్సాహంగా ఉన్నట్లయితే మీలో పుబ్బచేతన ఉత్పన్నమైందని నిశ్చయంగా చెప్పవచ్చు. అంటే దానం ఇవ్వాలి అనుకున్నప్పుడు మనసులో సంతోషం ఉండాలి. ముంచ అంటే వదులుకోవడం. దానం ఇచ్చే పనిలో ఉత్పన్నమైన మనోభావన, నేను దానం చేస్తున్నాను అని అనుకోవడాన్ని ముంచ చేతన అని అంటారు. ఆ సమయంలో మనసులో ఎలాంటి అకుశల మానసిక స్థితులు ఉత్పన్నం కాకుండా జాగ్రత్త వహించడం, లేక దానం ఇచ్చిన వ్యక్తిపై ఎటువంటి అనురక్తి లేకుండా చూసుకోవడం, లేక దానం పొందిన వారి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా దానం చేయడం లాంటివి జరిగితే వదులుకునే మనోభావన పవిత్రంగా ఉత్పన్నమైందని భావించవచ్చు. అంటే దానం ఇచ్చేటప్పుడు కూడా మనసులో సంతోషం ఉండాలి. మూడోది అపరచేతన. అపరచేతన పుణ్యకార్యం చేసిన పిదప ఉత్పన్నమవుతుంది. అంటే దానం చేసిన తర్వాత మీలో ఆనందం అనుభూతిలోకి వస్తుంది. ఇటువంటి కార్యాలు మళ్ళీ మళ్ళీ చేయాలన్న భావన కలుగుతుంది. ఇదే అపరచేతనకు అంకురార్పణం అవుతుంది. ఆ తర్వాత ఈ అపరచేతన కలుషితం కావచ్చు. ఎందుకంటే నీవు దానం చేయడం వల్ల నీవు నీ ఆస్తిని కోల్పోయావని, నష్టం పో అంటే నష్టపోయావని, లేకపోతే అనవసరంగా దానం చేశాను, చేయకుండా ఉండాల్సిందన్న భావన కలిగినట్లయితే నీకు కలిగిన అపరచేతన పాడవుతుంది. అంతేకాకుండా నీలో అకుశల చిత్తం, ద్వేషం అభివృద్ధి చెందుతుంది. ఇది ఒక పాపకర్మగా అభివృద్ధి చెందుతుంది. అందుచేత దానం ఇవ్వాలనుకున్నప్పుడు మనసులో సంతోషం ఉండాలి, ఇచ్చేటప్పుడు అదే రకమైన సంతోషం ఉండాలి, ఇచ్చిన తర్వాత కూడా దాని పట్ల సంతృప్తి ఉండాలి. కొన్నిసార్లు ఆరామాలు నిర్మాణం చేయడం, పగోడాలు కట్టించడం వంటి పెద్ద దానాలు చేస్తున్నప్పుడు కొన్ని ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈర్ష్యతో, విరోధంతో ఉన్నవారితో కూడా తలపడాల్సి వస్తుంది. కాబట్టి పెద్ద దానాలు చేసేటప్పుడు మీ స్నేహితులు ఇంకా ఆచార్యులను కలుసుకొని సలహా పొందాలి. అప్పుడే నీకు దానాన్ని స్వీకరించడానికి సరైన వారు లభ్యమవుతారు. భిక్ష ఇవ్వడం, లేకపోతే చీవరాలను దానం చేయడం, ఆహారం, నీరు ఇవ్వడం వంటి చిన్న దానాలు ఇచ్చేటప్పుడు దానం స్వీకరించేవారు ఎవరు అన్నది ముఖ్యమైన అంశం కాదు. జంతువులకు ఆహారం ఇవ్వడంలో కూడా దానికి తగ్గ పుణ్యం ఉంటుంది. దానం చేయడంలో ముఖ్యమైన అంశం సరైన దృక్పథం. సాధ్యమైనప్పుడల్లా ఈ సాంఘిక దానం అంటే అందరికీ పనికి వచ్చే దానం ఇవ్వడానికి ప్రయత్నించాలి. మీరు ఇవ్వాలనుకున్న దానిపై ఎలాంటి ఆసక్తి కలిగి ఉండకండి. మీరు దానంగా ఇద్దామనుకున్న వస్తువులపై పూర్తి విరక్తి కలిగి ఉండండి. ఇలా ఉండడాన్ని ముచ్చ తాగి అంటే ముత్త చాగి అని అంటారు. ముత్త అంటే స్వేచ్ఛగా ఆసక్తి లేకుండా ఉండటం. కాబట్టి దానమిచ్చే వారంతా దానాన్ని స్వీకరించే వారి పట్ల ఎటువంటి ఆసక్తి కలిగి ఉండకూడదని జ్ఞాపకం పెట్టుకోండి. ఈ దానం వల్ల స్వర్గలోకంలో నాకు సర్వసుఖాలు కలగాలని, కామవాంఛలు తీరాలని సం ఇటువంటి సంకల్పాలు చేసుకోకండి. మనసులో రాగద్వేష మోహాలు పోవాలి, నిబ్బాణం పొందాలి అనే సంకల్పాన్ని పెట్టుకోండి. దానాన్ని మూడు రకాలుగా వర్గీకరణ చేయవచ్చు. మొదటిది హీనదానం, రెండోది మధ్యమ దానం, మూడోది పనీత దానం అంటే ఉన్నతమైంది. హీనదానం అంటే ఇచ్చిన దానం స్వీకరించేవాడి అవసరాలకు సరిపోకుండా ఉన్నట్లయితే దానిని హీనదానం అంటారు. రెండోది మధ్యమ దానం. ఇది ఇచ్చిన దానం స్వీకరించేవాడి అవసరాలకు సరిపోయేటంతగా ఉంటే అది మధ్యమ దానం అవుతుంది. మూడోది ఫనీత దానం. ఇచ్చిన దానం స్వీకరించే వారి అవసరానికన్నా ఎక్కువ ఉన్నప్పుడు దానిని ఫనీత దానం అంటే ఉన్నత దానం అని అంటారు. లాభాన్ని ఆశించకుండానే చేసే మంచి పుణ్యకార్యాలు చాలా గొప్పవి. భవిష్యత్తులో ఏదో ఫలితం లభించాలని చేసే పుణ్యకార్యాలు తక్కువ స్థాయిలో ఉంటాయి. నిస్వార్థంతో పరోపకార చింతనతో దానం చేసిన వారు ఉన్నతమైన దానకర్తలు. ఇంకో పద్ధతి కూడా ఉంది. అదేంటంటే ఇంద్రియ భోగాలు లభించాలని ఉద్దేశంతో చేసే దానాలు హీన దానాలు. ఈ భవ సం సాగరం నుండి తప్పించుకోవాలని చేసే దానాలు మధ్యమ దానాలు. అన్ని ప్రాణులకు సహాయం చేస్తూ తన దాన పారమితను పెంపొందించుకోవడానికి, ఈ సంసారం నుండి విముక్తి పొందడానికి చేసే గొప్ప దానాలను ఫనీత దానాలు అని అంటారు. మానసిక స్థితుల్ని బట్టి ఇలా పుణ్యకార్యాలలో అనేక రకాలు ఉన్నాయి. ఇంకా దానం చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటంటే, దానం చేయడం వల్ల కలిగే లాభాల గురించి పెద్దగా విశదీకరించిన అవసరం లేదు. ఆకలితో ఉన్న ఒక చిన్న జంతువుకి ఒకసారి ఆహారం ఇవ్వడం వల్ల దీర్ఘాయుషు, ఇంకా అందము, అభ్యుదయము, బలము, తెలివి అనేవి ఒక వంద జన్మల్లో కలుగుతాయి. దానం వల్ల మనుష్యలోకంలో కానీ దేవలోకంలో కానీ జన్మించినప్పుడు అతడు ఇతరులని అధిగమించి ఉన్నతంగా ఉంటాడు ఈ దానం వలన.
దానం ఇవ్వడం తప్పకుండా ఆహ్లాదకరమైందే. ఉదార స్వభావులు దానకర్తలు ఎల్లవేళలా పేదల పట్ల, అవసరం ఉన్న వారి పట్ల దయ, జాలి ఇంకా కరుణ కలిగి ఉంటారు. దాని తర్వాత మైత్రి అన్ని ప్రాణుల పట్ల కలుగుతుంది. ఆ తర్వాత ముదిత అలవడుతుంది. ఐశ్వర్యవంతులు అభివృద్ధి పొందిన వారి పట్ల ముదిత అంటే ఇతరుల విజయం పట్ల సంతోషం కలగడాన్ని ముదిత అంటారు. దీన్ని కూడా కలిగి ఉంటారు. అప్పుడు మీ ముఖం పూర్ణ చంద్రుడిలాగా వెలిగిపోతూ ఉంటుంది. మిమ్మల్ని చూసిన వారికి మీలో ప్రశాంత పవిత్రత ఉందని తెలిసి వస్తుంది. దానాన్ని స్వీకరించిన వారు తిరిగి మీకు మైత్రిని ప్రకటిస్తూ మీరు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. మీరు ఎంతెంత అభివృద్ధి సాధిస్తుంటే అంతంత ముదిత వారిలో కలుగుతూ ఉంటుంది. కాబట్టి దానం వల్ల మీలో నాలుగు బ్రహ్మ విహారాలు మైత్రి, కరుణ, ముదిత ఇంకా ఉపేక్ష అభివృద్ధి చెందుతాయి. వీటి నుండి ధ్యానం అభివృద్ధి చెందుతుంది. ధ్యానం నుంచి సమత కలుగుతుంది. ఐశ్వర్యవంతులు తమ జీవిత అవసరాల కోసం ఎలాంటి ఆందోళన లేకుండా ఉన్నవారు కొద్దిమందే ఉన్నారు. కానీ పేదవారు, అనాథలు ఐశ్వర్యవంతులతో పోల్చి చూసినప్పుడు చాలా ఎక్కువ మంది ఉన్నారు. గత జన్మలో ఏ విధమైన దానాలు చేయకపోవడం వల్ల ఈ జన్మలో పేదవారిగా, అనాథలుగా జన్మించారు. ఐశ్వర్యవంతులు ఈ జన్మలో మాకేమీ కష్టాలు లేవని, చాలా సుఖంగా ఉన్నత స్థానంలో జీవిస్తున్నామని తృప్తిపడి జీవిస్తే సరిపోదు. ఎందుకంటే ఇప్పుడున్న ఐశ్వర్యం వచ్చే జన్మలో కలగదు. కాబట్టి ఐశ్వర్యవంతులు తమ సంపదలో కొంత భాగం వారసులకి వదిలిపెట్టి మిగిలిందంతా దానం చేయాలి. అప్పుడే భవిష్యత్తు జన్మలో అభ్యుదయానికి అంటే అభ్యుదయాన్ని పొందుతారు. నిబ్బాన ప్రాప్తి కలిగేటంత వరకు ఐశ్వర్యవంతులుగా ఉండగలుగుతారు. ప్రకృతి నియమం ఎలా ఉంటుందంటే గత జన్మలో ఉదారవంతులైన దానకర్తలు ఈ జన్మలో ఐశ్వర్యవంతులు అవుతారు. ఈ జన్మలో ఉదారవంతులైన దానకర్తలు భవిష్యత్తు జన్మలో ఐశ్వర్యవంతులు అవుతారు. ఈ ఐశ్వర్యం అన్నది తాత్కాలికమైనట్టుది. అది ఈ ఒక్క జన్మకు చెందింది మాత్రమే. మనకున్న సంపదనంతా మనది అని అనుకోరాదు. తనకున్న సంపద అంతా సమాజానికి చెందింది. సమాజ క్షేమం కోసం అవసరమున్న వారికి దానిలో భాగస్వామ్యం ఉందని తెలుసుకోవాలి. కాబట్టి మన సంపదలో కొంత భాగం అవసరమున్న వారికి సహాయం చేయడంలో ఎటువంటి సంకోచం ఉండకూడదు. ధనవంతుడు ఒక నది లాంటివాడు. ఒక పవిత్రుడైన నిర్మలుడైన ధనవంతుడిని ఒక నదితో, ఒక ఫలవృక్షంతో లేక వర్షంతో పోల్చవచ్చు. నదిలో పుష్కలంగా నీళ్లు ఉన్నప్పటికీ అది ఒక్క చుక్కను కూడా తాగదు. నది ఇతరుల మంచి కోసం సేవ చేస్తూ ఉంటుంది. జనులు నది వరకు అంటే నది దగ్గరకు బట్టలు ఉతుక్కోవడానికి, స్నానం చేయడానికి, నీళ్లు తాగడానికి వస్తారు. అలాగే ఫలవృక్షాలు దాని ఫలాల్లో ఒక్క ఫలాన్ని కూడా తినదు. ఆ వృక్షం ఫలాలను వృద్ధి చేసింది ఇతరుల కోసమే. వర్షం చెరువులు, సరస్సులు, బావుల్లోనే కాకుండా ఖాళీ ప్రదేశాల్లోనూ, ఎడారుల్లో కూడా పక్షపాతం అంటే ఎలాంటి పక్షపాతం లేకుండా పడుతుంది. అలాగే సరైన ధనవంతుడు ధనాన్ని తన కోసమే కాకుండా అవసరమైన పేదవారి కోసం కూడా కూడబెడుతూ ఇతరుల మేలు కోసం ఖర్చు చేస్తాడు. వారు దానాలు ఇచ్చేటప్పుడు గొప్పవారు, పేదవారు, చిన్నవారు అన్న భేదభావం లేకుండా దానం చేయాలి. ఈ ఉదారత్వం అంటే దానం అంతర్లీనంగా ఉన్న మైత్రి, కరుణ, ముదితలను అభివృద్ధి చేస్తుంది. దానము ఒక వ్యక్తిని ఆనందంతో పొంగిపోయేలాగా చేస్తుంది. ఉదార స్వభావులు ఈ జన్మలో కుశల చిత్తం కలిగి ఉంటారు. అలాగే భవిష్యత్తు జన్మల్లో కూడా అభ్యుదయం పొందుతారు. కాబట్టి ఇటువంటి పవిత్రమైన దానాన్ని మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఇది చాలా శక్తివంతమైంది. ఇది తొందరగా నిబ్బాణం కలగడానికి దోహదపడుతుంది. ఏ వ్యక్తి కూడా పవిత్ర పుణ్యకార్యమైన దానాన్ని నిరుత్సాహపరచకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. ఉదారత్వంతో చేసే సేవా దానాల వల్ల వారికి ఆ ఐశ్వర్యం, సుఖ సంతోషాలు కలుగుతాయి. మీరు భవసాగరం నుంచి విముక్తి పొందాలి అనుకుంటే విరివిగా దానాలు చేయండి. దానం చాలా గొప్పది, పవిత్రమైనది. ఎవరైతే దానం వల్ల కలిగే ఫలితాలను అర్థం చేసుకుంటారో వారు దానాన్ని తప్పక చేయవలసిన కర్మగా స్వీకరిస్తారు. రోజు కూడా ఏదో ఒక చిన్న పుణ్యకార్యమైనా చేయండి. అది మీకు ఆ రోజంతా కూడా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఈ దానం అన్నది మనకి మొదటి మెట్టు అని చెప్పుకోవచ్చు. దానగుణం లేని వాళ్ళు ఈ ప్రగతి సాధించడం చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒక చోటు నుంచి ఇంకొక చోటికి వెళ్ళాలనుకొని ఒక బస్సు ఎక్కారనుకోండి. ఆ బస్సు ఎక్కిన తర్వాత టికెట్ తీసుకోవాలంటే మీ దగ్గర డబ్బులు లేవంటే ఏం చేస్తారు? ఆ కండక్టర్ అక్కడే దింపేస్తాడు. మీరు వెళ్ళాలని అనుకున్న చోటికి వెళ్ళడం చాలా సమయం పడుతుంది. బస్సులో వెళ్తే తొందరగా వెళ్తారు. అదేవిధంగా మీరు ఇక్కడ చేసిన పుణ్యకార్యమే మీకు భవిష్యత్తులో మీకు ఆధారంగా ఉంటుంది. అదే మీకు దారిబత్యంగా ఉంటుంది. ఎప్పుడు ఎటువంటి పుణ్యకార్యం చేయలేదు అనుకోండి, ఇక నిబ్బానాన్ని పొందటం అనేది చాలా దూరం. అందుకే ఈ దాన గుణం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ దాన గుణం లేకపోతే ముందుకెళ్ళడం చాలా కష్టమైన పని. సో మీ దగ్గర ఉన్న దాంట్లో కొంత భాగాన్ని మిగతా వారికి ఇవ్వడానికి మీ మనసుని సంసిద్ధం చేసుకోవాలి కొన్ని సమయాల్లో. అదే మిమ్మల్ని రక్షిస్తుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.